Welcome to Channel5 News.
Ravi Ravi poster.
ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ని అరేంజ్ చేయడానికి కారణం మా ప్రియతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 4వ తేదీ అంటే పోయిన సంవత్సరం అదే తేదీన మన ఎలక్షన్ రిజల్ట్ కూడా రావడం జరిగింది. అంటే ప్రజల తీర్పు వచ్చి కరెక్ట్గా 1 ఇయర్ అయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్లో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ 6 అని, సూపర్ 7 అని, ఇంకా ఏవేవో వాగ్దానాలు చేయటం, వాటన్నిటినీ కూడా నెరవేర్చకుండా రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలని ముఖ్యంగా మోసం చేశాడో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వనివి కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరిస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా అధికారంలోకి రాకుండా చేయాలని కూటమి ఒకటి ఏర్పాటు చేసి అటు బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం, జనసేన ఇవన్నీ కూడా ఒక్కటై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేదానికి అనేక హామీలు ఇవ్వటం జరిగింది. గెలిచిన తర్వాత ఏ విధంగా వారిని మోసం చేశాడో ప్రజలని మనకు అర్థమవుతా ఉంది. ఏదేదో కారణాలు చెప్తారు, ఆర్థిక పరిస్థితి బాగలేదనో, లేదా వైఎస్ఆర్సీపీ విధ్వంసం చేసిందంట. అంటే ఈ విధంగా వారు కారణాలు కుంటి సాకులు చెప్పుతూ మోసం చేసింది కాబట్టి 4వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రమంతటా కూడా పిలుపు ఇవ్వడం జరిగింది మా నాయకుడు. ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా, అంటే ప్రజలకి వెన్నుపోటు చంద్రబాబు నాయుడు గారు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు కాబట్టి, వెన్నుపోటు పొడిచాడు కాబట్టి ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా జరపాలని చెప్పి మా నాయకుడు నిర్ణయించి రాష్ట్రమంతటా కూడా నిరసనలు తెలియజేయాలని చెప్పడం జరిగింది. అందుకే మేమంతా కూడా పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త అందరూ కూడా బయటికి రావాలి. ఈ కార్యక్రమంలో మన నిరసనని తెలియచేయాలి. ముఖ్యంగా ఎవరైతే మోసపోయారో ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కూడా నేను మనసారా కోరుతున్నాను. అంతేకాకుండా రాష్ట్రంలో అరాచక పాలన ఏ విధంగా జరుగుతుందో, రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా జరుగుతూ ఉందో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా అధికారులని, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, పోలీసు డిపార్ట్మెంట్ అయితేనేమి, ఆ అధికారులను కూడా ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదకి ఉసికొలిపి ఏ విధంగా ఇబ్బందులు చేస్తున్నారో వీటన్నిటికీ కూడా నిరసనగా రేపు 4వ తారీఖు జరగబోయే ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి మన కావలి నియోజకవర్గంలో పార్టిసిపేట్ చేసి మన యొక్క నిరసనని తెలియజేయాలని కూడా తెలియజేస్తున్నాం. ఆ వెన్నుపోటు కార్యక్రమానికి సంబంధించిన మన పోస్టర్స్ని కూడా రిలీజ్ చేసేదానికి మేము సన్నద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఆ పోస్టర్ని ఈరోజు మన కావలి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా కాన్స్టిట్యున్సీలో కూడా విడుదల చేస్తున్నాం.
బాగుంది.